హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to our channel V R vlogs and kitchen. ఈరోజు మన ఛానల్లో తెలుగింటి వంటకమైన బొబ్బట్లు రెసిపీ అనమాట. చాలా చాలా టేస్టీగా అండ్ ఈజీగా కొత్తగా చేసుకునే వాళ్ళకి ఎలా చేసుకోవాలో చెప్తాను. సో స్కిప్ చేయకుండా వీడియోనంతా చూసేయండి. ఫస్ట్లీ ఒక బౌల్ తీసుకొని అందులోకి one and half table spoon నెయ్యి యాడ్ చేసుకోవాలండి. అలాగే one and half table spoon oil కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు బాగా మిక్స్ చేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందాం. సో ఈ మిశ్రమం ఎందుకు అనేది నేను వీడియో మధ్యలో చెప్తాను, వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇది కూడా ఒక టిప్ అనమాట. ఇప్పుడైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి వన్ కప్ మైదా పిండి అలాగే పావు టీ స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకుందామండి. ఉప్పు ఎందుకు యాడ్ చేసుకోవాలంటే బొబ్బట్లకి మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట. తర్వాత ఇవి రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ ఈ పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ యాడ్ చేస్తే మాత్రం ఇది పిండి లూజ్ అయిపోయి అసలు మనం బొబ్బట్లు చేయడానికి రాదనమాట. అందుకే కొద్ది కొద్దిగా ఎంత కావాలో అంత మాత్రమే యాడ్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా ఆయిల్ అలాగే నెయ్యితో ఆ మిశ్రమాన్ని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఇందులోకి యాడ్ చేయాలండి. ఇలా ఎందుకు రెండు మిక్స్ చేసి చేసుకున్నానంటే ఇండివిజువల్గా యాడ్ చేయడం వల్ల ఆ టేస్ట్ అనేది అంతగా బాగోదు. ఇలా మిక్స్ చేసుకొని యాడ్ చేసుకోవడం వల్ల మనకు టైం సేఫ్ అవుతుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటాయి బొబ్బట్లు. సో ఇలా ఫోర్ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. సో ఆయిల్ అంతా పిండి అబ్జర్వ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నార్మల్గా మనం ఫైవ్ మినిట్స్ బాగా కలుపుకొని దీనిని మూత పెట్టేసుకొని ఒక నాలుగు గంటల పాటు ఈ పిండిని నానబెట్టుకోవాలన్నమాట. ఇలా నాలుగు గంటల పాటు నానబెట్టుకోవడం వల్ల మనకి బొబ్బట్లు అనేది మంచిగా సాఫ్ట్గా వస్తాయి. అందుకే నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో అదే కప్పుతో ఒక ముప్పావు కప్పు శనగపప్పుని ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్న పప్పులోకి మళ్ళీ ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత ఈ పప్పుని వాటర్తో సహా కుక్కర్లో వేసుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఆ పప్పుని మనం స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఎలాంటి వాటర్ అనేది లేకుండా బాగా స్ట్రెయిన్ చేసుకోవాలి. సో ఇప్పుడు స్ట్రెయిన్ చేసిన వాటర్ ఉంటుంది కదా, దానిని వేస్ట్ చేయకుండా రసంలాగా కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనము ఈ పూర్ణంకి కావాల్సిన ప్రిపరేషన్ చూద్దాం. ఒక మూడు ఇలాచీ తీసుకొని పౌడర్లా చేసుకున్న తర్వాత మిక్సర్ జార్లోకి మనం ఉడకబెట్టిన పప్పుని వేసుకొని ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పొయ్యి పైన ఒక గిన్నె పెట్టుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో బ్రౌన్ కలర్లో ఉండే బెల్లంని తీసుకోవాలి. మీకు బెల్లం తురుము వీడియో కూడా మన వీడియోస్లో ఉంది, అది చూసేయండి, ఈజీగా తురుముకోవచ్చు. తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న పప్పు మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బెల్లం కరుగుతూ ఈ విధంగా అయిపోతుందండి. సో తర్వాత ఇందులోకి మనము ఆయిల్ నెయ్యి మిశ్రమం ఉంది కదా, అది ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని ఈ విధంగా బెల్లం ఉండలు కరిగే విధంగా గరిటెతో ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. సో ఇది కలుపుతుంటే లూజ్గా అయిపోతుందండి, ఏం ప్రాబ్లం లేదు. కాసేపటికి లో ఫ్లేమ్లోనే పెట్టి కలుపుకుంటుంటే గట్టిగా అయిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా గిన్నెకంతటికి స్ప్రెడ్ చేసుకోవాలి ఈ మిశ్రమాన్ని. ఇలా స్ప్రెడ్ చేసుకొని చల్లారేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. సో చల్లారాక చూడండి, ఈ మిశ్రమం అంతా గట్టి పడుతుంది. అప్పుడు ఈజీగా లడ్డూలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఈ మిగిలిన మిశ్రమం అంతా కూడా ఒకే విధంగా షేప్ వచ్చేలాగా లడ్డూలు ప్రిపేర్ చేసుకోవాలండి. నేనైతే చేసేసుకున్నాను. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకొని నాలుగు గంటల పాటు నానబెట్టుకున్న పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పూర్ణం లడ్డూలు ఎంతెంత చేసుకున్నామో అంతే షేప్తో లడ్డూలు ప్రిపేర్ చేసుకొని ఒక మందపాటి కవర్ పైన నెయ్యి అప్లై చేసుకొని ఈ విధంగా పూర్ణం పెట్టేసి చుట్టేసుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. యాక్చువల్గా నేను పూర్ణం ముద్దలు చేసినది వీడియో మిస్ అయిందనమాట, అందుకే ఇలా చెప్తున్నాను. తర్వాత ఎక్సెస్ పిండిని అంతా తీసేసి పూరీలు ఎలా అయితే ఒత్తేసుకుంటామో మనము అలా ఒత్తేసుకుంటే ఈ బొబ్బట్లు షేప్ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దీనిని పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి యాడ్ చేసేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ తర్వాత మనం నెయ్యి ఆయిల్ మిశ్రమం ఉంది కదా, అది అప్లై చేసుకోవాలన్నమాట. తర్వాత ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకుంటే బొబ్బట్టు అనేది రెడీ అయిపోతుందండి. చూసారుగా టేస్టీ టేస్టీ బొబ్బట్లు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ మన కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.